హలో వీవర్స్, ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటో తెలుసా? మా రాయలసీమలో బండి మీద ఇడ్లీకి చేసే సాంబార్ ఉంటుంది. లొట్టలేసుకొని ఎన్ని ఇడ్లీలు తింటారో అస్సలు తెలియదు, అంత బాగా చేస్తారనమాట సాంబారు. ఆ రెసిపీ మీకు ఈరోజు చేసి చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ సాంబార్ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా మనం కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి పావు కప్పు వరకు పెసరపప్పు, పావు కప్పు వరకు కందిపప్పు వేసుకొని 2 సార్లు బాగా శుభ్రం చేసుకున్న తరువాత మునిగేంత వరకు 2 గ్లాసుల నీళ్ళు అందులోకి పోసుకొని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్లు వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా ఉడికిన తరువాత ఈ పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకుందాం. ఇలా మెదుపుకున్న తరువాత అందులోకి సాంబార్ అంటే పలచగా ఉండాలి కాబట్టి ఇలా ఒక గ్లాసు నీళ్లు పోసుకొని ఇలా మొత్తాన్ని ఒక్కసారిగా కలుపుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు వేసి బాగా చిటపటలాడిన తరువాత 5-6 పచ్చిమిర్చి చీలికలు, 4 ఎండుమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు, సన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిగడ్డ తరుగు వేసుకొని మంచిగా రంగు మారేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. తరువాత అందులోకి సన్నగా తరిగిన 2 టమేటాలు, కొద్దిగా ఇంగువ, కొద్దిగా పసుపు వేసుకొని టమేటాలను బాగా మగ్గేంత వరకు వేయించుకుందాం. ఇలా టమేటాలు బాగా మగ్గిన తరువాత అందులోకి 1 టేబుల్ స్పూన్ కారపొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి అందులోకి వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు 1 నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. ఇలా మొత్తం చక్కగా వేగిన తరువాత మనం సపరేట్గా మెదుపుకున్న ఈ పప్పు మిశ్రమాన్ని అందులోకి పోసుకొని మొత్తాన్ని ఒక్కసారిగా ఇలా కలుపుకొని పులుపుకు సరిపడంత కొద్దిగా చింతపండు రసం కూడా వేసుకొని, సాంబారంటే పలచగా ఉండాలి కాబట్టి దానికి సరిపోయేట్టుగా కొన్ని నీళ్లు పోసుకొని అందులోకి సరిపడంత సాల్ట్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు చక్కగా ఉడికించుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఆ వాసనకే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉంటామన్నమాట. అంత బాగుంటుంది రెసిపీ. మీరు తప్పకుండా నేను చెప్పిన ప్రాసెస్లో ఈ సాంబార్ చేయండి. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించేంత రుచిగా ఉంటుందన్నమాట. ఇలా చక్కగా ఉడికిన తరువాత చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని జస్ట్ ఇలా ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి ఇడ్లీలోకి సాంబార్ పోసుకొని తింటే ఉంటుంది నా సామి రంగా, అస్సలు మాటలు లేవనుకోండి. ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. మీరు తప్పకుండా మా రాయలసీమలో బండి మీద ఇడ్లీకి చేసి ఈ సాంబార్ తప్పకుండా చేసి టేస్ట్ చేయండి. ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.